Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి మండలంలో వెలిసి ఉన్న కాశీ విశ్వేశ్వర పరమశివుని శివాలయం వద్ద మహాశివరాత్రి పండుగను పురస్కరించుకొని ఈరోజు అనగా శుక్రవారం రోజున మహాశివుని రథమహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ రథమహోత్సవ కార్యక్రమానికి దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి మరియు కడియాల లలిత్ సాగర్, మాజీ MLA Narasetti Paparao, municipal chairman Narasetti Pichaiah, Janasena నాయకులు వరికూటి నాగరాజు పాల్గొని రథమహోత్సవ కార్యక్రమం ప్రారంభించారు. ఈ రథమహోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన గొట్టిపాటి లక్ష్మికి ప్రజలు నీరాజనాలు పలుకుతూ గజమాలలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం మహాశివుని రథాన్ని శివాలయం ప్రాంగణం నుంచి దర్శి సెంటర్ మీదుగా మరలా శివాలయం వద్దకు చేరుకుంటుంది. ఈ రథాన్ని లాగేందుకు వచ్చిన భక్తులతో దర్శి ప్రాంతం కిక్కిరిసిపోయింది. హరహర మహాదేవ శంభో శంకర అంటూ హరహర మహాదేవుని రథాన్ని లాగారు. పరమశివుని లాగే ప్రక్రియలో గొట్టిపాటి లక్ష్మి, లలిత్ సాగర్ పాల్గొని ఆ పరమశివ రథాన్ని లాగారు. ఈ కార్యక్రమంలో DSP B Lakshminarayana, CI Ramarao, SI Murali, MRO Shravan Kumar, Darsi municipal chairman Narapisetti Pichaiah, Janasena నాయకులు వరికూటి నాగరాజు, మున్సిపల్ కమిషనర్ మహేష్, శివాలయం ఈవో, శివాలయం చైర్మన్ నారపుశెట్టి శివ మరియు నియోజకవర్గంలోని అశేష ప్రజానీకం పాల్గొన్నారు.
మీరు ఎవరు లోపలికి రావద్దు. కాడు ఎడమ పక్కకి, కొద్దిపాటి ఎడమ పక్కకి, కొద్దిపాటి ఎడమ పక్కకి. హరహర, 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 ఆగు, ఆగు, ఆగు. హరహర, హరహర. ఒకే పట్టు. ఆ ఎడమ పక్కకి, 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 ఎడమ పక్కకి. హరహర, హరహర. అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వరుడి యొక్క ఆశీస్సులు మనపై ఉన్నంత వరకు ఏమి కాదు. మీరు అందరూ సహకరించండి. అమాయకులు ఎవరయ్యా? హరహర, హరహర, హరహర. ఎడమ వైపు, ఎడమ వైపు ఎక్కడ వైరు వస్తుంది మరి? అది చూడండి. హరహర, హరహర, హరహర. రామస్వామి గారు, హరహర, హరహర.